పులివెందుల పట్టణంలోని పలువురు వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు. టీడీపీలో చేరిన వారికి స్థానిక టీడీపీ ఇన్ఛార్జి బీటెక్ రవి కండుగులు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. స్థానికంగా ఉంటున్న ఫిజియోథెరపిస్టు కొంగనపల్లి వెంకట సాయి కిషోర్, వెంకటేశ్వర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులతో పాటుగా పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మీడియాతో మాట్లాడుతూ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి పులివెందుల పట్టణంలో అనేక మంది టీడీపీలోకి వస్తున్నారని చెప్పారు. వైఎస్ఆర్సీపీలో వారికి తగిన గుర్తింపు ఇవ్వకపోవడంతోనే టీడీపీలో చేరుతున్నట్లుగా ఆయన వివరించారు.
ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో చాలా భారీగా చేరికలు కూడా ఈరోజు జరగడం, అంటే సీను గాని, వాళ్ళ సతీమణి కృష్ణవేణమ్మ గాని, వాళ్ళ అబ్బాయి కిషోర్, ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు శ్రీరామాల సందులో కూడా ఇక్కడ పార్టీలో చేరడం. అలాగే రాఘవేంద్ర థియేటర్ దగ్గర వెంకట్ అంటారు, వెంకటరెడ్డి, వెంకీ అని మేము అంటాము. పక్కన పాండు అలియాస్ కుల్లాయప్ప, ఇతను ఎర్రగుడి పాలయానికి చెందిన వీళ్ళంతా కూడా వీళ్ళ సారథ్యంలో అనేక మంది ఈరోజు పార్టీలో చేరడం. అంటే ఇవన్నీ నేను కూడా వాళ్ళని అడిగినాను, పులివెందుల మీరు ఎప్పటి నుంచో ఆ పార్టీలో ఉన్నారు, మీరు ఎందుకు మీరు ఇప్పుడు చేరడానికి కారణం ఏమి అని కూడా వాళ్ళు అడిగితే వాళ్ళు వివరంగా ఈయన చెప్పిన సమాధానం వింటే, శ్రీరామాల సందులో వర్షం గాని వస్తే అదొక సముద్రం మాదిరి తయారై ఉంటది. ఎన్నోసార్లు ఆ సందులో వాళ్ళు అందరం కూడా మేము ఎన్నోసార్లు ఎంపీకి కానీ వాళ్ళకి రిప్రజెంటేషన్ చేసినా కూడా ఆ చిన్న సమస్యను కూడా పట్టించుకోకుండా ఉన్నారు. నేను కూడా ఇప్పుడిప్పుడే నేను కూడా ప్రజలతో మంచి సంబంధాలు కలిగి ఉండా, నేను యాక్టివ్ పాలిటిక్స్ లో పాల్గొంటానా, తప్పకుండా మీ సహాయ సహకారాలు ఉంటే నేను ఈ ఏరియా అంతా కూడా నేనే లీడ్ చేస్తాను. మా సం మా కమ్యూనిటీ పరంగా కూడా అందరినీ చేసి అందరితో కూడా బాగుండి కమ్యూనిటీ పరంగా కూడా సమస్య లేకుండా చేసి అన్ని కూడా చేస్తామని చెప్పినారు. వెంకీ కూడా మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్స్ అప్పుడు వచ్చి అడిగితే ఎలక్షన్ అయిపోయినలే అన్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళని పిలిచి ఇంకా చాలా మంది చేరేది ఉంది, వాళ్ళందరితో మాట్లాడి అందరూ ఒకటే రోజు చేరుదామంటే లేదు లేదన్నా మేము ఇంకా డిసైడ్ మా ఇంకా ఉండే కొద్దీ మాకు ఫోన్లు రావడము ఒత్తిడి ఎంత ఉంది, మేము ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తీర్మానం చేసుకున్నాము ఈ పార్టీలో ఉండకూడదని, కాబట్టి మేమైతే ఇంకా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మారుతామంటే ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, జస్ట్ ట్రైలర్ అనుకోండి. ఇంకా ముందు ముందు చాలా చేరికలు మున్సిపాలిటీలో పోను పోను మీరే.